Hi friends, welcome to our channel Telugu Muchata. చిన్న పెద్ద సామాన్య ప్రజలతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా ఈ సంక్రాంతి వేడుకను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ సంక్రాంతి పండుగను బెంగళూరులో జరుపుకున్నారు. చిరంజీవి ఫ్యామిలీతో పాటు అల్లు అరవింద్ ఫ్యామిలీ కూడా ఈ సంక్రాంతి వేడుకలో పాల్గొని పండుగను మరింత ప్రత్యేకంగా మార్చుకున్నారు. అయితే గత మూడు రోజులుగా వీళ్ళు అక్కడే పండగ చేసుకున్నారు. ఈ పండుగ సందర్భంగా మెగా బ్రదర్ నాగబాబు కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇందులో ఉదయాన్నే పండగ పూట చిరంజీవి వారిని ఎంతగా కట్టిపెట్టేశారో ఇందులో చూపించారు. నాగబాబు చిరంజీవి సెల్ఫీలతో ఎంజాయ్ చేస్తున్నారు. ఇందులో పెద్దవాళ్ళు చిరంజీవి, నాగబాబు వాళ్ళ చెల్లెళ్ళు, బావలు ఎంజాయ్ చేస్తుంటే వెనకల మాత్రం రామ్ చరణ్, సాయిధరమ్ తేజ్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, ఉపాసన చలికి వణుకుతూ కనిపించారు. వీరంతా బెంగళూరు గెస్ట్ హౌస్ లోని గార్డెన్ ఏరియాలో ఇలా కనిపించారు. అయితే ఈ ఫోటోలను నాగబాబు తమ ఫోన్ లో బంధించి సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటో చూసిన మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.